Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి తెలంగాణలో నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక ఇందిరమ్మ ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకున్నట్లయితే ప్రజెంట్ ఎంత కాస్ట్ అనేది అవుతుంది, వాళ్ళు గవర్నమెంట్ తరపు నుంచి ఎంత అమౌంట్ అనేది ఇస్తున్నారు, మిగతా అమౌంట్ అనేది మన దగ్గర ఎంత ఉంచుకోవాలి, ఎంత ఉంచుకుంటే ఇల్లు అనేది నిర్మించుకోగలం, వీటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అలాగే ఇందిరమ్మ ఇల్లు అనేది నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే ముఖ్యంగా నాలుగు షరతులు అనేవి వాళ్ళు పెట్టడం జరిగింది. ఆ నాలుగు షరతులు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. అలాగే చాలా మందికి ప్లింత్ ఏరియా అనేది ఎంత ఉండాలి, ఈ ప్లింత్ ఏరియాకి సంబంధించి పిల్లర్ టు పిల్లర్ కొలత అనేది ఎలా వస్తుంది, పిల్లర్స్ అనేవి ఎన్ని వేసుకోవచ్చు, అలాగే ఈ ప్లింత్ ఏరియా కన్నా హౌస్ యొక్క స్లాబ్ ఏరియా అనేది పెంచుకోవచ్చా లేదా, పెంచుకుంటే ఎలా, రూమ్స్ అనేవి ఎలా కట్టుకోవాలి, అలాగే బాత్రూమ్ లోపల పెట్టుకోవచ్చా బయటే కట్టుకోవాలా, ఇలా ఇంటికి సంబంధించి కంప్లీట్ అవటానికి మొత్తం మెటీరియల్ అనేది ఎంత పడుతుంది, ఆ మెటీరియల్కి ప్రజెంట్ ఎంత కాస్ట్ అనేది తీసుకుంటున్నారు, వీటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ ఒక్క వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ముందుగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నాలుగు షరతులు అనేవి వర్తిస్తాయండి. వాటిల్లో ముందుగా ప్రధానంగా ప్లింత్ ఏరియా అనేది నాలుగు వందల స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ ఉండాలి, ఆరు వందల స్క్వేర్ ఫీట్ కన్నా తక్కువ ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి, ప్లింత్ ఏరియా వరకు మాత్రమే. అలాగే పిల్లర్స్ అనేవి ఖచ్చితంగా మనకి బేస్మెంట్ వరకు కూడా పిల్లర్స్ అనేవి వేసుకోవాలి. అక్కడి నుంచి మీరు పిల్లర్స్ వేసుకోవటం వేసుకోకపోవటం అనేది మీ స్తోమతను బట్టి ఉంటుందన్నమాట. అలాగే ఖచ్చితంగా హాలు, బెడ్రూమ్, కిచెన్ ఇలా సపరేట్గా రూమ్లు అయితే ఉండాలి. ఇది మూడో షరత్ అనమాట. అలాగే నాలుగోది వచ్చేసరికి వెలివేషన్ డిజైన్స్ అనేవి మీకు నచ్చినట్టు పెట్టుకోకూడదు. సింపుల్గా ప్లెయిన్ డిజైన్ వచ్చేటట్లే వెలివేషన్ డిజైన్ అనేది చేసుకోవాలి. ఇలా ఈ నాలుగు షరతులు పాటించుకుంటూనే ఇందిరమ్మ ఇల్లుని నిర్మించుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనకి ప్రధానంగా పిల్లర్ టు పిల్లర్ కొలత అనేది మనకి ఎలా తీసుకుంటారన్నట్లయితే, సపోజ్ మనకి ఒక పిల్లర్ అనేది ఈ చివర ఉందంటే మరొక పిల్లర్ ఆ చివర ఉంటుంది కాబట్టి ఇవి పొడవు వెడల్పులు అనమాట. పదిహేను అడుగులు మీరు వెడల్పు కానీ పెట్టుకొని ముప్పై అడుగులు పొడవుతోటి పెట్టుకొని మీరు ఒక ఇంటిని నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే దానికి సంబంధించి నాలుగు వందల యాభై స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. అంటే మొద మొదటి షరతు ప్రకారం మనకి నాలుగు వందల స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ ఉంటుంది, ఆరు వందల స్క్వేర్ ఫీట్ కన్నా తక్కువే ఉంటుంది అనమాట. ఇది ప్లింత్ ఏరియాకి సంబంధించిన మెజర్మెంట్స్ అనమాట. దీనికి ఈ చివర ఒక పిల్లరు, ఈ చివర మనకి నాలుగు మూల నాలుగు పిల్లర్స్ అనేవి వస్తాయి. వీటికి సంబంధించి మనం కింద ప్లింత్ బీమ్స్, పుట్టింగ్స్ ఇవన్నీ జనరల్ గానే వేసుకొని బేస్మెంట్ హైట్ వరకు కూడా మనం ఫిల్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. అక్కడి నుంచి మీరు పిల్లర్స్ అనేవి రేస్ చేసుకోవడం, రేస్ చేసుకోకపోవడం మీ స్తోమతను బట్టే ఉంటుంది. ఇది ప్లింత్ ఏరియా మనకి మెజర్మెంట్ అనేది వాళ్ళు తీసుకుంటారు. పొడవు వెడల్పును తీసుకొని ఫొటోస్ తీసి వాళ్ళకి మనకి పంపించడం అయితే జరుగుతుంది అనమాట. దాన్ని బట్టే మీకు ఈ హౌస్కి సంబంధించిన అమౌంట్ అనేది శాంక్షన్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇలా ప్రాసెస్ అనేది ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ ప్లింత్ ఏరియా అనేది ఏంటనేది మీకు అర్థమైంది కదా. మనకి కింద వేసుకునే ప్లింత్ బీమ్స్, అలాగే బేస్మెంట్ వర్క్ కూడా మనం వేసుకునే వీటికి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. అలాగే చాలా మంది అడుగుతూ ఉంటారు పిల్లర్స్ అనేవి ఎన్ని వేసుకోవాలి అని కూడా అడుగుతూ ఉంటారు. పిల్లర్స్ అనేవి మీరు ఈ సైజులో పదిహేను ఇంటూ ముప్పై సైజులో కట్టుకునే పని అయితే మీకు తొమ్మిది పిల్లర్స్ అనేవి రావడం జరుగుతుంది. లేదు ఇంకొంచెం సైజ్ అనేది మీకు పెంచుకుంటానికి అవకాశం ఉండదు, ఎందుకంటే మనకి ప్లింత్ ఏరియా ఇంతే వస్తుంది కాబట్టి ప్లింత్ ఏరియాలో మనకి తొమ్మిది పిల్లర్స్ మాత్రమే రావటం జరుగుతుంది. అలాగే మనకి ఒక పిల్లర్ అనేది మనం మెట్ల ల్యాండింగ్ అనేది కట్టుకుంటాం కాబట్టి దానికి ఒక హాఫ్ పిల్లర్ అనేది మనకి వేయటం జరుగుతుంది, అది సపరేట్ ఉంటుంది అనమాట. సో మనకి తొమ్మిది పిల్లర్స్ మాత్రమే మనం వేసుకుంటానికి పాసిబుల్ అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు మనకి ప్లింత్ ఏరియా అంటే ఏంటో అర్థమైంది, అలాగే పిల్లర్స్ అనేవి ఎన్ని వేసుకోవచ్చు అనేది తెలిసింది కాబట్టి ఇప్పుడు మనకి ఈ హౌస్కి సంబంధించి మనకి స్లాబ్ ఏరియా ఎలా పెరుగుతుంది అనేది మీకు క్లియర్గా అర్థమయ్యేటట్లు చెప్తాను. సపోజ్ మనకి ఇప్పుడు మీరు ప్లింత్ ఏరియా అనేది చూశారు కదా, ఇక్కడ నుంచి మనకి ఏంటంటే ప్లింత్ ఏరియా నుంచి హౌస్ యొక్క ఫ్రంట్ సైడ్ అంటే హౌస్ మనకి ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉందనుకోండి, ఆ ఈస్ట్ ఫేసింగ్కి సంబంధించి హౌస్ ఫ్రంట్ సైడ్ మనకి ఒక ఆరు అడుగులు అనేది పెరగడం జరుగుతుంది. ఎందుకు ఆరు అడుగులు పెరుగుతుంది అన్నట్లయితే స్టెప్స్ అనేవి కట్టుకోవాలి కదా, ఈ స్టెప్స్ మెట్ల ల్యాండింగ్ వస్తుంది, ఆ ల్యాండింగ్కి సంబంధించి స్లాబ్ ఏరియా అనేది కొంచెం ముందుకు రావడం జరుగుతుంది అనమాట. ఇది సిక్స్ ఫీట్స్ వరకు మనకి తీసుకోవడం జరుగుతుంది. ఇది ఫ్రంట్ వైపు ఈస్ట్ ఫేసింగ్లో. అలాగే బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మీకు ప్లేస్ కనుక ఉన్నట్లయితే బయట కామన్ బాత్రూమ్ కట్టుకుంటానికి ఒక నాలుగు అడుగులు స్పేస్ కావాలి కాబట్టి నాలుగు అడుగులు ప్లస్ మనకి కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటాం, దానికి సంబంధించి ఒక అడుగు తీసుకుంటాం. సో బ్యాక్ సైడ్ ఒక ఐదు అడుగులు అనేది రావడం జరుగుతుంది. అలాగే మనకి ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే ఒక మూడు అడుగులు గల్లీ అనేది పెట్టుకుంటాం. అలాగే దక్షిణం వైపు చూసుకుంటే అటువైపు ఏమీ రావు కాబట్టి ఒక అడుగు స్పేస్ ఖాళీ అనేది వదిలిపెట్టుకుంటాం అన్నమాట. హౌస్కు సంబంధించి చుట్టూ సెట్ బ్యాక్స్ అనేవి వదులుకొని స్లాబ్ ఏరియా అనేది మనం పెంచుకుంటాం. సో ఈ విధంగా మనకి స్లాబ్ ఏరియా అనేది పెంచుకుంటే టోటల్ మెజర్మెంట్ అనేది పంతొమ్మిది ఇంటూ నలభై ఒక్క అడుగు మనకి రావడం జరుగుతుంది. పంతొమ్మిది అడుగులు వెడల్పు, నలభై ఒక్క అడుగు పొడవు అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇందాక మనకి ప్లింత్ ఏరియా ఎంత వచ్చింది, పదిహేను అడుగులు వెడల్పు, ముప్పై అడుగులు పొడవు మాత్రమే రావడం జరిగింది. సో మనకి ఇక్కడ స్లాబ్ ఏరియా అనేది పెంచుకోవచ్చు అనమాట. ఈ విధంగా పెంచుకుంటేనే టోటల్గా ఏడు వందల డెబ్బై తొమ్మిది స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా మనకి స్లాబ్ ఏరియా అనేది మనకి టోటల్గా రావటం జరిగింది. సో ఈ విధంగా మనం స్లాబ్ ఏరియా అనేది పెంచుకోవచ్చు. ప్లింత్ ఏరియా మనకి ఆరు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా లోపలే ఉంది కాబట్టి మనకి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన అమౌంట్లు అనేవి మనకి శాంక్షన్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు వీటికి సంబంధించి ఇప్పుడు మనం ఏదైతే మెజర్మెంట్ అనేది తీసుకున్నామో ఏడు వందల డెబ్బై తొమ్మిది square feet area slab area ఏదైతే తీసుకున్నామో ఈ ఏరియాలో మనం ప్రజెంట్ ఒక ఇల్లు అనేది నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే మనకి టోటల్గా ఏమేమి మెటీరియల్ అనేది అవసరం అవుతుంది, వాటి యొక్క రేట్లు అనేవి మనకి ప్రజెంట్ ఎలా తీసుకుంటున్నారు అనేది చూద్దాం. ముందుగా హౌస్కి సంబంధించి ఐరన్ అనేది మనం కొనుగోలు చేయడం జరుగుతుందండి. ఈ ఐరన్ స్టీల్కి సంబంధించి మనకి చాలా రకాల బ్రాండ్స్ మనకి మార్కెట్లో అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. అయితే ఇవి మనం పిల్లర్స్ అనేవి కట్టుకుంటాం, అలాగే ప్లింత్ బీమ్స్కి సంబంధించి బీమ్స్కి యూజ్ చేసుకుంటాం, అలాగే స్లాబ్లో కూడా ఐరన్ అనేది మనం వాడటం జరుగుతుంది. వీటికి సంబంధించి కంప్లీట్గా ఒకటిన్నర టన్ను నుంచి రెండు టన్నుల వరకు కూడా మనకి ఐరన్ అనేది పట్టే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. సో మనం ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్ టన్ను అంటే మనకి ఒకటిన్నర టన్ను మనం తీసుకుందాం. సో మనకి ఒకటిన్నర టన్ను అన్నట్లయితే మనకి ప్రజెంట్ మార్కెట్లో ఒక టన్ను ధర అనేది బ్రాండ్ను బట్టి డెబ్బై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలు, ఎనభై వేల రూపాయల దాకా కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇది బ్రాండ్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సపోజ్ మనం ఇక్కడ ఒకటిన్నర టన్ను అనేది తీసుకున్నాం, ఒక లక్ష పదివేల రూపాయల దాకా మీకు ఐరన్ అనేది కొనుగోలు చేయడానికి ఖర్చు అనేది అవుతుంది, ఒక మీడియం క్వాలిటీలో మనం ఒక బ్రాండ్కి సంబంధించిన స్టీల్ని తీసుకున్నట్లయితే. సో ఇప్పుడు మనకి స్టీల్ అనేది ఎంత పడుతుంది అనేది తెలిసింది కాబట్టి దీనికి సంబంధించి మనం రెడ్ బ్రిక్స్ అనేవి యూస్ చేసుకోవడం జరుగుతుంది. బేస్మెంట్కి కావచ్చు, పైన కట్టుకునే గోడలకు కావచ్చు, అలాగే ఆ పైన కట్టుకునే మనకి పార్పెట్ వాల్స్ వాటిలో యూజ్ చేసుకుంటానికి కానీ వీటిలన్నిటికీ కలుపుకొని పదివేల బ్రిక్స్ నుంచి పన్నెండు వేల బ్రిక్స్ వరకు కూడా మీకు పట్టే ఛాన్స్ అనేది ఉందన్నమాట. ఒక పదివేల బ్రిక్స్నే మనం ఇక్కడ తీసుకుందాం. సపోజ్ మనకి ఒక బ్రిక్ ధర కొన్ని ఏరియాలో తొమ్మిది రూపాయలు తీసుకుంటున్నారు, కొన్ని ఏరియాలో పది రూపాయల వరకు కూడా తీసుకుంటున్నారు. పది రూపాయలే మనం తీసుకుందాం. మనకి పదివేల బ్రిక్స్కి పది రూపాయల చొప్పున లక్ష రూపాయల వరకు కూడా ఈ రెడ్ బ్రిక్స్కి కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. అలాగే సిమెంట్ బ్యాగులు కూడా అవసరం అవుతాయి. సిమెంట్ బ్యాగులు వచ్చేసరికి మూడు వందల ఎనభై బ్యాగుల నుంచి నాలుగు వందల బ్యాగుల వరకు కూడా మనకి ఇక్కడ పట్టే ఛాన్స్ అనేది ఉంది. ఒక బ్యాగ్ ధర అనేది మనకి మూడు వందల నలభై రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. ఇవి కూడా బ్రాండ్స్ని బట్టే కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఆ విధంగా మనకి నాలుగు వందల బ్యాగులకి మూడు వందల నలభై రూపాయల చొప్పున తీసుకున్నట్లయితే ఒక లక్ష ముప్పై ఆరు వేల రూపాయల దాకా మీకు సిమెంట్ బ్యాగ్స్కి కాస్ట్ అనేది అవుతుందన్నమాట. అలాగే దీనికి సంబంధించి శాండ్ ఇసుక అనేది మనకి పద్దెనిమిది యూనిట్లు మనకి పట్టే ఛాన్స్ అనేది ఉంది. పద్దెనిమిది యూనిట్లు అన్నట్లయితే మనకి ఒక యూనిట్ ధరే ఐదు వేల రూపాయల దాకా అయితే తీసుకుంటున్నారు. ఇది కూడా ఏరియాని బట్టి ప్రాంతాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. సో మనకి పద్దెనిమిది యూనిట్లకు వచ్చేసరికి ఐదు వేల రూపాయల చొప్పున తొంభై వేల రూపాయల దాకా శాండ్కి కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. ఇది కట్టుబళ్ళకి, ప్లాస్టింగ్లకి, అలాగే స్లాబ్లో యూజ్ చేసుకునే శాండ్కి సంబంధించి. అలాగే మనకి బేస్మెంట్ అనేది మనం కట్టుకున్న తర్వాత ఆ బేస్మెంట్లో ఫిల్లింగ్ చేయించుకోవడానికి సపరేట్గా శాండ్ అనేది వేసుకుంటాం అనమాట. లేకపోతే డస్ట్ అనేది దొరుకుతుంది, అలాంటిదైనా సరే మనం యూజ్ చేసుకుంటాం. వీటికి సంబంధించి పదిహేను యూనిట్ల వరకు కూడా శాండ్ అనేది పడుతుంది. ఇది కొంచెం తక్కువ కాస్ట్లో వస్తుంది అనమాట. సో ఈ పదిహేను యూనిట్లకి మూడు వేల రూపాయల చొప్పునే శాండ్ తీసుకున్నట్లయితే నలభై ఐదు వేల రూపాయల దాకా బేస్మెంట్లు అనేవి మనం ఫిల్లింగ్ చేయించుకోవడానికి కాస్ట్ అనేది అవుతుందన్నమాట. అలాగే వీటికి సంబంధించి అగ్రిగేట్స్ మనకి కాంక్రీట్ ఉంటుంది కదా, పొడి కాంకర్ అంటారు. ఈ పొడి కంకర అనేది మనకి ఏంటంటే ఫార్టీ ఎంఎం అనేది యూజ్ చేసుకుంటాం, అలాగే ట్వంటీ ఎంఎం అనేది యూజ్ చేసుకోవడం జరుగుతుంది. సో మనకి ఈ రెండు కలుపుకొని పది యూనిట్ల వరకు కూడా మనకి పట్టే ఛాన్స్ అనేది ఉందన్నమాట. ఒక యూనిట్ ధర మూడు వేల ఎనిమిది వందల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు కూడా తీసుకుంటున్నారు. సో మనకి పది యూనిట్లకి మూడు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున మనం చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది వేల రూపాయలు అనేది మీకు అగ్రిగేట్స్కి ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అలాగే హౌస్కి సంబంధించి దర్వాజాలు, కిటికీలు, తలుపులు అనేవి మనం పెట్టించుకుంటాం. ముందుగా వీటికి దర్వాజాలు కానీ అలాగే కిటికీ ఫ్రేమ్స్ ఏవైతే ఉంటాయో ఇవి పెట్టుకుంటాం.
వీటిలన్నిటికీ కలుపుకొని మీరు సిమెంట్వి తీసుకొని అలాగే వాటికి ఫ్లష్ డోర్స్ అలాంటివి యూస్ చేసుకొని మనకి యూస్ చేసుకునే కిటికీలు అవి వచ్చేసరికి సిమెంట్వి తీసుకొని వాటికి యూస్ చేసుకునే పని అయితే లక్ష రూపాయలు అయిపోతుంది. లేదు సిమెంట్వి కాదు, కొంచెం క్వాలిటీలో వెళ్ళాలి, మెయిన్ డోర్ అనేది టేక్ వుడ్ డోర్ అనేది తీసుకోవాలి, లేకపోతే ఇంపోర్టెడ్ వుడ్లో అయినా సరే మెయిన్ డోర్ అనేది మంచిది తీసుకోవాలి. అలాగే విండోస్కి వచ్చేసరికి ఇక్కడ యూపీవీసీ విండోస్ అనేవి మీరు పెట్టుకోలేరు. ఎందుకన్నట్లయితే మీకు రెండో బిల్ అనేది మీకు శాంక్షన్ అవ్వాలి అన్నట్లయితే హౌస్ స్లాబ్ మట్టాల వరకు కట్టేటప్పుడే మీరు అందులో కంప్లీట్గా డోర్ ఫ్రేమ్స్ ప్లస్ మనకి విండోస్కి సంబంధించిన విండోస్ విండోస్కి గ్రిల్స్ కూడా పెట్టి చూపించాలి. అలా పెట్టి ఫోటో తీసుకొని వాళ్ళు మీకు బిల్ అనేది రెండో బిల్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ యూపీవీసీ విండోస్ అనేవి యూజ్ చేసుకోలేరు. సో వుడ్ విండోస్కి సంబంధించిన డోర్ ఫ్రేమ్స్ అలాగే డోర్ డోర్స్ యొక్క ఫ్రేమ్స్ కానీ మీరు వుడ్లోనే యూజ్ చేసుకోవాలి, లేకపోతే సిమెంట్ అనేవి యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనం వుడ్వి యూజ్ చేసుకొని తర్వాత పెట్టుకునే డోర్లు అనేవి మెయిన్ డోర్ మంచిది తీసుకొని మిగతా అన్ని ఫ్లష్ డోర్స్, డబ్ల్యూపీసీ డోర్స్ అలాంటివి యూజ్ చేసుకునే పని అయితే మనకి టోటల్గా రెండు లక్షల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉందన్నమాట ఈ దర్వాజాలకి వీటిలన్నిటికీ సంబంధించి. అలాగే ఇంట్లో మనం టైల్స్ వర్క్ కూడా చేయించుకుంటాం. బాత్రూంలో టైల్స్, అలాగే కిచెన్లో టైల్స్, ఫ్లోరింగ్లో టైల్స్ ఇలా యూజ్ చేసుకుంటాం. వీటి మెటీరియల్ కానీ వర్క్ చేసిన వారికి కానీ టోటల్గా కలుపుకొని ఒక లక్ష ముప్పై వేల రూపాయల వరకు కూడా మీకు కాస్ట్ అనేది అవుతుందన్నమాట. అలాగే ఇప్పుడు ప్రతి ఇంటికి కూడా ఆ ఇల్లు చిన్నదవనండి పెద్దదవనండి కంపల్సరీగా ఫాల్ సీలింగ్స్ అనేవి చేయించుకుంటున్నారు. ఇవి మనం జిప్సం బోర్డులు అనేవి యూజ్ చేసుకొని ఫాల్ సీలింగ్ చేయించుకునే పని అయితే ఇంచుమించుగా మీకు ఒక ముప్పై వేల రూపాయల దాకా ఈ ఫాల్ సీలింగ్స్కి ఖర్చు అనేది అవుతుంది. అలాగే హౌస్కి సంబంధించి ప్లంబింగ్ వర్క్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్ కానీ, వాటికి అవసరమయ్యే సామాన్లు కానీ, వర్కర్స్కి ఇచ్చే లేబర్ కాస్ట్ కానీ మొత్తానికి కలుపుకొని ఒక లక్ష యాభై వేల రూపాయల వరకు మీకు కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంది. సో అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి వాల్ కేర్ అనేది పెట్టించుకుంటున్నారు ప్రతి ఇంటికి సంబంధించి. అలా సింపుల్గా వాల్ కేర్స్ అనేవి పెట్టించుకొని పెయింటింగ్ వర్క్ అనేది చేసుకుంటాం అనమాట. వీటికి సంబంధించి అరవై వేల రూపాయల నుంచి డెబ్బై వేల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే మేస్త్రి గారికి ఇచ్చే అమౌంట్ వచ్చేసరికి రెండు లక్షల ఎనభై వేల రూపాయల వరకు కూడా ఆయనకి కాస్ట్ అనేది అవుతుందన్నమాట. వర్క్ చేసినందుకు ఆయన తీసుకుంటారు. సో ఇప్పుడు మనకి టోటల్ బడ్జెట్ అనేది ఒక indiramma illu అనేది మనం నిర్మించుకోవాలి. అది ఇప్పుడు మనం చెప్పుకున్న సైజులో కట్టుకునే పని అయితే ఇంచుమించుగా పదమూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయల దాకా మీకు ఇక్కడ కాస్ట్ అనేది అవుతుంది. అయితే ఇక్కడ మనకి గవర్నమెంట్ అనేది ఐదు లక్షలు అనేది ఇస్తున్నారు. అది కూడా ఎలా ఇస్తున్నారు అన్నట్లయితే మీ డబ్బులు మీ సొంత డబ్బులు పెట్టుకుని మీరు బేస్మెంట్ లెవెల్ వరకు కూడా కట్టుకున్నట్లయితే, బేస్మెంట్లో ఇసుక కూడా ఫిల్లింగ్ చేయించుకున్నట్లయితే అప్పుడు అక్కడ ఒక ఫోటో తీసుకొని మీకు సంబంధించి ఫస్ట్ అమౌంట్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది, లక్ష రూపాయలు వస్తాయి. అలాగే దాని తర్వాత ఆ లక్ష రూపాయలు ప్లస్ మీ దగ్గర ఉన్న అమౌంట్ అనేది పెట్టుకొని మీరు స్లాబ్ మట్టాల వరకు కూడా కట్టుకున్నట్లయితే అందులో డోర్లు, డోర్ ఫ్రేమ్లు అన్నీ కూడా పెట్టుకొని ఉండాలి, వాటికి గ్రిల్స్తో సహా. సో అలా మీ డబ్బులు ప్లస్ వాళ్ళు ఇచ్చిన లక్ష మొత్తం కలుపుకొని ఆ వర్క్ మీరు కంప్లీట్ చేసుకున్నట్లయితే రెండో బిల్ అనేది మీకు శాంక్షన్ చేయడం జరుగుతుంది. అది పూర్తయిన తర్వాత మనకి స్లాబ్కి సంబంధించి సెంటరింగ్ ఇవన్నీ పెట్టుకొని స్లాబ్ అనేది వేసుకుంటాం. ఇలా స్లాబ్ అనేది వేసుకున్న తర్వాత మనకి మూడో బిల్లు శాంక్షన్ చేస్తారు. మూడో బిల్లుకి సంబంధించి మనకి రెండు లక్షలు అనేది వేస్తారనమాట. ఫస్ట్ బిల్లు రెండో బిల్లు మనకి లక్ష లక్ష ఇస్తారు. అలాగే మనకి మూడో బిల్లు వచ్చేసరికి రెండు లక్షలు ఇస్తారు. అప్పటికి నాలుగు లక్షల అమౌంట్ అనేది వస్తుంది. సో ఇక మీరు ఈ అమౌంట్ మిగతా అమౌంట్ పెట్టుకొని మీ దగ్గర ఉన్న అమౌంట్ కూడా పెట్టుకొని హౌస్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మీకు ఫైనల్ అమౌంట్ అనేది ఆ లక్ష రూపాయలు కూడా మీకు శాంక్షన్ చేయడం జరుగుతుంది. టోటల్గా ఐదు లక్షలు అనేది వాళ్ళు ఇస్తారనమాట. సో ఇప్పుడు మనకి టోటల్ బడ్జెట్ అనేది ఎంత వచ్చింది, పదమూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయల దాకా కాస్ట్ అనేది వచ్చింది. సో దీనిలో ఈ ఐదు లక్షలు అనేది మినహాయించినట్లయితే మీ అమౌంట్ అనేది మీ సొంత డబ్బులు అనేది ఎనిమిది లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ తోటి ఒక ఇంటిని నిర్మించుకోవాలి అని అనుకున్నట్లయితే. ఇందులో కూడా నేను ఇంకా కొన్ని మెటీరియల్ అనేది మీకు చెప్పలేదండి. సపోజ్ మనకి ఫస్ట్ స్టార్టింగ్లో వేయించుకునే బోర్ కావచ్చు, అలాగే మనకి మెటల్ దగ్గర గ్రిల్స్ ఇలాంటివన్నీ యూజ్ చేసుకుంటాం, రైలింగ్ వర్క్స్ వాటికి సంబంధించినవి చెప్పలేదు, వాటర్ ట్యాంక్స్కి సంబంధించినవి చెప్పలేదు, ఇంకా కబోర్డ్లు వర్క్స్కి సంబంధించినవి చెప్పలేదు. ఇవన్నీ లేకుండానే సింపుల్గా మీరు ఒక ఇంటిని ప్రాపర్గా నిర్మించుకోవాలనుకుంటేనే మీకు ఇంత అమౌంట్ అనేది అవుతుందన్నమాట ప్రజెంట్ ఇప్పుడున్న మార్కెట్ రేట్లను బట్టి. సో ఇప్పుడు మీకు ప్రాపర్గా ఒక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇల్లు అనేది స్లాబ్ ఏరియా ఎలా పెంచుకోవచ్చు, పిల్లర్స్ అనేవి ఎన్ని పెట్టుకోవచ్చు, అలాగే డబ్బులు ఎలా శాంక్షన్ అవుతాయి, అలాగే వీటికి సంబంధించి ఎంత బడ్జెట్ అనేది మన దగ్గర ఎక్స్ట్రా పెట్టుకోవాలి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మీకు ఈ బడ్జెట్లో కాకుండా ఇంకా తక్కువలో కూడా చేసుకోవచ్చు. అలా తక్కువలో ఎలా చేసుకుంటారు ఏంటి అనేది మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అందరూ కోరి అందరూ ఇంట్రెస్ట్ అనేది చూపించినట్లయితే తప్పకుండా నేను ఆ వీడియోను కూడా మీకైతే పోస్ట్ చేయడం జరుగుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.